Welcome to super six. ఇవాల్టి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు రసవత్తరంగా సాగాయి. లగచర్ల ఘటనపై చర్చకు విపక్షాలు పట్టుబట్టగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం నిరసనల మధ్యే మూడు బిల్లులకు ఆమోదం తెలిపింది. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనపై అసెంబ్లీలో చర్చించాలని విపక్షాలు పట్టుబట్టాయి. వాయిదా తీర్మానాల కోసం బీఆర్ఎస్, బీజేపీ డిమాండ్ చేశాయి. అయితే ఈ పార్టీల నిరసనల మధ్యే శాసనసభ మూడు కీలక బిల్లుల్ని ఆమోదించింది. Young India physical education, sports varsity bill, విశ్వవిద్యాలయాల చట్ట సవరణ బిల్లు, తెలంగాణ జీఎస్టీ సవరణ బిల్లుకు ఆమోదం లభించింది. ఎలాంటి చర్చ లేకుండానే ఈ మూడు బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. రాష్ట్ర పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ అనంతరం సభ రేపటికి వాయిదా పడింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్
మూడో రోజు అసెంబ్లీ సమావేశాలు కూడా నిరసనల మధ్యనే నాలుగో రోజుకు వాయిదా పడిన పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం నుంచి కూడా హాట్ హాట్గా అసెంబ్లీ సమావేశం జరిగింది. మొత్తానికి క్వశ్చన్ అవర్ నుంచే బీఆర్ఎస్ కాంగ్రెస్ అధికార సర్కారు అదేవిధంగా బీఆర్ఎస్ మధ్యన మాటల వాగ్యుద్ధం జరిగింది. క్వశ్చన్ అవర్లో ప్రధానంగా ఎఫ్ఆర్బిఎం అప్పులకు సంబంధించిన అంశం పైన అధికార విపక్షాల మధ్య వాగ్యుద్ధం జరిగిందని చెప్పుకోవచ్చు. Bhatti versus Harish Rao hot hot discussion జరిగిన పరిస్థితి ఉంది. ఎఫ్ఆర్బిఎం లోబడి కొంత, ఎఫ్ఆర్బిఎం కాకుండా కొంత ఎంత లెక్కలు ఉన్నాయన్నది గత ప్రభుత్వం పదేళ్లలో ఏడు లక్షల పద పదకొండు వేల కోట్ల అప్పులు చేసిందని దుష్ప్రచారం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలలనే లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పులు చేసిందంటూ ఆయన ఆరోపణ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే భట్టి వర్సెస్ హరీష్ మధ్య కొంత డైలాగ్ వారు కొనసాగింది.
కొండల్
మొత్తం చెప్పండి,
కొండల్ అంటే ఈరోజు అసెంబ్లీలో ఎన్ని బిల్లులకు ఆమోదం పొందింది?
మొత్తం మూడు బిల్లులు నిరసనల మధ్యనే మూడు బిల్లులకు ఆమోదం తీసుకుంది అసెంబ్లీ. ఒకటి స్పోర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించిన బిల్లు, రెండోది యూనివర్సిటీస్కు సవరణ బిల్లు, అదేవిధంగా జిఎస్టీకి సంబంధించిన బిల్లు. ఈ మూడు బిల్లులకు నిరసనల మధ్యనే సభలో ఆమోదం పొందింది. అయితే షార్ట్ డిస్కషన్ కింద టూరిజం పాలసీ పైన నిన్న సభలో టూరిజం పాలసీ పైన చర్చ జరగాల్సింది. ఆ పాలసీ నిన్న కూడా లగచర్ల అంశాన్ని బీఆర్ఎస్ సభలో నిరసనలు వెలువ నిరసనలకు తలెత్తిన నిరసనలు దిగిన నేపథ్యంలోనే నిన్న సభ వాయిదా పడ్డది. అయితే సేమ్ ఇది ఈరోజు కూడా అదే లగచర్ల రైతులకు అరెస్ట్ చేసిన రైతులను వెంటనే విడుదల చేయాలి, ప్రభుత్వం ఏదైతే లగచర్లలో భూసేకరణకు సంబంధించి సరైన రీతిలో వ్యవహరించలేదని బీఆర్ఎస్ నిరసనలకు దిగింది. ఈరోజు రెండో రోజు కూడా లగచర్ల అంశంతోనే బీఆర్ఎస్ ఆందోళనకు దిగిన నేపథ్యంలో సభ రేపటికి వాయిదా పడింది. సంధ్య.
Thank you Kondal.